Hello viewers, welcome to Nani's kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి టేస్టీ chickencurry. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ముందుగా కావలసినవి వన్ కేజీ chicken ఫ్రెష్గా కడుక్కొని తీసుకోవాలి. మరియు two medium size onions, seven పచ్చిమిర్చి. chicken మ్యారినేషన్ కోసం టూ టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ అల్లం పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత తగినంత కారం, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని five to six tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. chicken ఉడికిన తరువాత chicken మసాలా, ధనియాల పొడి, చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకెంతో ఇష్టమైన మరియు రుచికరమైన సింపుల్ chickencurry రెడీ. మీకు మా వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.